ఈ రోజు ప్రపంచం ముక్కు మీద వేలేసుకున్న రోజు ఇది. ఎందుకంటే మన ఆంధ్ర రాష్ట్రం అట్టడుగుల్లోకి వెళ్ళిపోయింది, బీహార్ పరిపాలనలోకి వెళ్ళిపోయింది అనుకుని బాధపడుతున్న గత 5 ఏళ్లలో ఈ రోజు ఒక గూగుల్ కంపెనీని నారా లోకేష్ బాబు గారు వైజాగ్ కి 83,000 కోట్లతో 1,88,000 ఉద్యోగాలు ఈ రోజు యువతకిస్తూ ఆయన ముందడుగు వేశారంటే ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం గర్వపడాల్సిన రోజు ఇది. గతంలో ఉమ్మడి తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం ఉన్నప్పుడు నారా chandrababu naidu గారు మైక్రోసాఫ్ట్ కంపెనీని తెచ్చి ఈ రోజు తెలంగాణకి సాఫ్ట్వేర్ హబ్ గా పెద్ద డెవలప్ చేసి ఈ రోజు తెలంగాణ రాష్ట్రానికి ఆదాయంగా ఉన్న ఈ రోజు IT companies ఇండియాలోనే మొదటి స్థానంలో ఉంది మన హైదరాబాద్. అలాంటి గూగుల్ పెద్ద సంస్థ ఇంతకాలం ఎక్కడా పెట్టని పెట్టుబడులు ఈ రోజు ఆంధ్ర రాష్ట్రానికి ఆయన తనయుడైన సింహానికి సింహమే పుట్టిద్ది అనుకుంటారు. ఈ రోజు నారా లోకేష్ బాబు గారు 83,000 కోట్లతో 1,88,000 ఉద్యోగాలని ఇక్కడ యువతకు అందించారు అంటే ఇది నిజంగా ఎంతో గర్వపడాల్సిన అవసరం. గతం 5 ఏళ్లలో మీరు ఒక్క కంపెనీ తేగలిగారా? తెచ్చారు. చక్కాల వంగాయలు మిక్సర్లు, నూడిల్స్ బళ్ళు కంపెనీలు, ఈటి ఎంఓఈలు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా మసాలా దినుసులు రుబ్బుకునే కంపెనీలు అంట. ఇయా జనాలకు కావాల్సిన, ఇవే ప్రజలకు కావాల్సిన. చిన్న చిన్న ఇళ్లలో కూడా మసాలా దినుసులు రుబ్బుకుంటారు. నువ్వు దానికి పెద్ద ఎంఓఈలు తేవసల. సమస్యలు తేవడం అంటే ఇది, పరిపాలన అంటే ఇది.